గోరు చిక్కులు కూర వండుతున్నాను.
ఉమ్,
గోరు చిక్కులు కూర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వండితే చాలా బాగుంటుంది.
ఉమ్,
వేసి వండుతానండి. గోరు చిక్కులు అన్నీ వలుస్తున్నాను.
ఉమ్, ఉమ్,
కసకసలాడుతూ ఉంటుందండి పీస్ తీయపోతే. గోరు చిక్కులు కూర చేసి సేమియా కాస్తానండి.
ఉమ్,
సేమియా తినాలనిపిస్తుంది, అందుకనే కాస్తాను.
ఉమ్.
రెడీమేడ్ సేమియా అంటే మొత్తం
అన్నీ అందులోనే ఉంటాయి.
అన్నీ అందులో ఉంటే అది కాసేసుకొని తాగుతాము, బాగుంటుంది.
అండి.
కంది కాలుస్తున్నాను. ఇక గోరు చిక్కుళ్ళు ఉడకబెడుతున్నాను, ఉడుకుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఉడకంగానే తాలింపు వేసేస్తాను. ఇది ఒక కండి కాల్చుకుని, ఇవి తెల్ల కండ్లు, కాల్చుకొని తినే కండ్లు చాలా బాగుంటాయి. ఇవి కాల్చుకొని తింటే చాలా బాగుంటుందని కాలుస్తున్నాను.
ఉమ్,
అన్నం పెట్టేస్తానండి, అన్నం అయిపోయింది. కూర చేసేసుకొని సేమియా కాసేసుకుంటాను.
ఉమ్,
సేమియా సేమియా తాగాలనిపిస్తుంది అమ్మాయి, నాకు కూడా తాగాలనిపిస్తుంది, అందుకని సేమియా కాస్తున్నాను.
ఉమ్. కాలిందా?
కండి కాలింది, తిని వేడిగా తింటే బాగుంటుంది.
ఉమ్, ఇక్కడ పక్కన తింటాలే.
వేడిగా గొంతు లేదని తింటా ఉంటే బాగుంటుంది. వేడి పాలు మిరియాలు వేసుకొని కాసిస్తాను.
ఉమ్,
మిరియాలు వేసి అవి కూడా తాగు.
కాసి పాలు. సరే. ఉల్లిపాయకి వస్తున్నావా?
గోరుచిక్కుళ్ళు ఉడికిపోయినాయి కదా, ఉల్లిపాయ కోసి తాలింపు వేసేస్తాను.
ఉమ్,
వేసాను, నూనె పోసాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తాలింపు గింజలు వేస్తాను. ఒక స్పూన్ తాలింపు గింజలు,
ఉమ్.
అల్లం, ఇది ఇది ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయను కరివేపాకు వేస్తున్నాను.
అవును చేయి.
ఉల్లిపాయలు వేగినాయి కదా, ఉల్లిపాయలు వేగినప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి.
ఉమ్.
ఇక్కడ నూనె పెట్టుకున్నాను. ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఉమ్.
ఉల్లిపాయలు వేగినాయి, చక్కగా ఈ గోరు చిక్కులు వేసేసుకోవాలి.
ఉమ్.
కారం, పసుపు, ఉప్పు ఇప్పుడైతే తొందరగా మగ్గిపోతుంది.
ఉమ్.
ఇదిగో పసుపు,
కారం,
కారం, సాల్ట్. చక్కగా సాంబార్ ఉంది కదా, సాంబార్లో నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఈ కూర.
ఉమ్. ఉమ్.
ఒక గ్లాస్, ఒక ప్యాకెటే, ఒక గ్లాస్ పాలు పోసాను.
సేమ. ఉమ్.
ఒక గ్లాస్ పాలకి చక్కగా ఈ ప్యాకెట్ సరిపోతుంది.
ఉమ్.
ఒక ప్యాకెట్ కాసుకుంటున్నాను. ఇట్లా వేసేస్తాను, అదే ఉడికిపోతుంది.
పంచదార కలప.
పంచదార, యాలక్కులు అవన్నీ ఏం కలపవసరం లేదు. యాలక్కాయలు ఏం కలపవసరం లేదు, అన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. పోసుకొని తింటామే,
తింటంగా తాగటం.
అదే తాగుతాం. ఇది చక్కగా ఉడకాలి. కిస్మిస్లు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇది దగ్గరకు అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. సేమే ఉడుకుతుంది. ఇలా కూర అయిందో లేదో చూస్తాను. కూర కూడా అయిపోయింది.
బాగుంది.
కూర కూడా అయిపోయింది అనమాట. గోరుచిక్కుడు కూర సాంబార్, చక్క సాంబారు పోసుకొని తింటే సూపర్.
గోరుచిక్కుడు కూర చిన్నపిల్లలు ఎక్కువ తినరు కానీ తింటే చాలా మంచిది, పీచు పదార్థం కదా, ఈ కూర చాలా మంచిది.
ఉమ్.
రాత్రి సాంబార్ కాసానండి, ఇప్పుడు అందుకని గోరుచిక్కుడు కూర చేశాను. సాంబారు కొంచెం వేడి చేస్తే దీనికి బాగా గొంతు బొంగిరిపోయింది, చలిలో తిరిగి గొంతు మాట కూడా రావట్లేదు. అందుకనే ఇంకా సాంబారు అది వేడి చేసి చక్కగా తిన్న తర్వాత మధ్యాహ్నం నుంచి ఆయనకి మిరియాల పాలు అవి ఇస్తానండి, తగ్గిద్ది. ఎక్కువ మిరియాలు సొంటి వేసుకొని ఆ పంచదార లైట్గా వేసుకొని తాగితే మంచిది. మధ్య మధ్యలో వేడి నీళ్ళు కూడా తాగుతున్నారండి. ఆ వేడి నీళ్ళు తాగితే గొంతు ఫ్రీ అవుతుంది, మాట తొందరగా వస్తుంది. మాట కూడా బాగా అసలు మాట రావట్లేదు ఆయనకి, బాగా బొంగురు పోయింది అన్నమాట.
ఓకే.
వేడి వేడి అన్నం చక్కగా గోరుచిక్కుడు కూర అయిపోయింది.
ఉమ్. ఉమ్.
వేసుకొని తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తానండి. కొంచెం సాంబారు
కాలుతుందా?
కాలుతుంది,
జాగ్రత్త.
తిప్పమంటుందండి, అటు ఇటు తిప్పమంటుంది,
ఏడుతుందా? ఏడుస్తుందా?
ఏడుస్తుంది, అటు ఇటు తిప్పమంటుంది.
ఉమ్.
అందుకే నేను తిప్పుతున్నానండి.
ఉమ్.
మూ అని ఏడుస్తానే ఉంది మమ్మల్ని ఎత్తుకోమని.
ఉమ్. ఆ. చ చ చ చ చ. ఉమ్.
ఇదిగోండి సేమియా అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది, ఇంకో మెత్తగా ఉడికిపోయింది, సేమియా అయిపోయిందండి.
ఉమ్. ఉమ్. ఓకే. సరే.
ఇదిగోండి నేను ఇప్పుడు గోరుచిక్కుళ్ళ కూర సాంబార్ పోసుకొని తిని ఎలా ఉందో చెప్తాను.
ఉమ్.
ఇదిగోండి ఇట్లా గోరుచిక్కుళ్ళు చక్కగా సాంబారు సాంబార్ అన్నంలో ఇలా నంచుకొని
ఉమ్.
సూపర్, చాలా బాగుందండి, సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది.
బాగుందా? ఉమ్. ఉమ్. ఓకే.